నమస్కారం, Express Seven News కి స్వాగతం. కాణిపాకం దేవస్థానం హుండీ లెక్కింపులో ఆంధ్ర బ్యాంకు అప్రైజర్ ప్రకాష్ పది లక్షలు విలువ గల వంద గ్రాముల బంగారు బిస్కెట్ చోరీ. హుండీ లెక్కింపు తీరును సీసీ కెమెరాల కంట్రోల్ రూమ్ నందు పర్యవేక్షకులు పరిశీలిస్తుండగా చోరీని గుర్తింపు. ప్రకాష్ చిత్తూరు నగరంలో కట్టమంచి నివాసం ఉంటూ ఆంధ్ర బ్యాంకులో అప్రైజర్గా పనిచేస్తున్నాడు. బంగారు వెండి నగల ఆభరణాలను అంచనా వేసేందుకు అప్రైజర్గా హాజరైన ప్రకాష్ బ్యాగులో ఉన్న బంగారు బిస్కెట్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు. నిందితుని అదుపులోకి తీసుకున్న పోలీసు యంత్రాంగం.